మనం చూస్తున్న దృశ్యంలో కొంతమంది వ్యక్తులు ఒక వాగులో పనిచేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ ఈత కొట్టడానికో చేపలు పట్టడానికో రాలేదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా విజయనగరం జిల్లా జామి విద్యుత్ శాఖ సిబ్బంది. ఇక్కడ తాండ్రింగ్ అనే గ్రామంలో కొద్ది రోజుల క్రితం వర్షం పడితే ఈ నదిని ఆనుకొని ఇక్కడ గోస్తని నది ప్రవాహం ఉంది. ఈ గోస్తని నదిని ఆనుకొని ఒక చెట్టు కూలిపోయింది. ఈ చెట్టు కూలిపోయిన సమయంలో సమీపంలోని కరెంటు స్తంభాల విద్యుత్ తీగలను లాగేసింది. దీంతో ఊరంతా అంధకారంగా మారింది. వెంటనే గ్రామ పెద్దలు, గ్రామ యువత విద్యుత్ శాఖ సిబ్బందికి ఫోన్ చేయడంతో లైన్మెన్ వెంకట్రావు వెంటనే సంఘటన స్థలం అంటే ఆ చెట్టు కూలిపోయిన దగ్గరికి, విద్యుత్ తీగలు పడిపోయిన దగ్గరికి వచ్చారు. వెంటనే ఈ టీంలో ఉన్న జూనియర్ లైన్మెన్లు, ఇతర విద్యుత్ సిబ్బందిలో ఉన్న యువకులు ప్రమాదకరమైన నదిలో, అంటే ఇది గోస్తని నది, ప్రస్తుతం వర్షాలకైతే బాగానే ప్రవహిస్తుంది కొంచెం వేగంగానే. అటువంటి నదిలో నిజంగా తమ బాధ్యతలను గుర్తిరిగి తమ ఉద్యోగానికి న్యాయం చేయాలని ఒక తలంపుతో బట్టలు విప్పి మరి నదిలో దిగారు. కొంతమంది నదిలో దిగి వైర్లు లాగుతుంటే మరి కొంతమంది ఒడ్డు నుండి సరిచేశారు. ఇది చూస్తున్న యువకులైతే గ్రామ పెద్దలైతే నిజంగా ఉద్యోగంలో నిబద్ధత అంటే ఇలా ఉంటుంది, ఇంతటి సాహసంగా వీళ్ళు వర్క్ చేయడం చూసి వారిని అయితే అభినందించారు. మొత్తానికి సుమారు 3 గంటల పాటు శ్రమించారు. నదిలో ఉన్న విద్యుత్ తీగలను బయటికి తీయడం పాటు విద్యుత్ వైర్లు సరిచేయడం ఇలాంటివన్నీ చేసి కరెంటు సరఫరా పునరుద్ధరించారు. తిరిగి గ్రామంలో కరెంటు వచ్చాక వాళ్ళు వెందిరిగారు. ఇది చూసిన వారంతా ఆ యువతను అభినందించారు. ప్రతి ఒక్కరూ ఇదే నిబద్ధతతో ఉద్యోగం చేస్తే ఎంతో బాగుంటుందని వారిని కొనియాడారు.